న్యూస్ 81కు స్వాగతం. Jagtial జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీఅభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రావణ మాసపు ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈరోజు శ్రావణ మాసం మొదటి రోజు ప్రథమ శుక్రవారంను పురస్కరించుకొని ఆలయంలో సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా, పల్లకి సేవ, ఊంజల్ సేవ అంగరంగ వైభవంగా జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారని సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రముఖ వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుల విశ్వశర్మ జన్మదినం సందర్భంగా ఆలయంలో కార్యవర్గం ఘనంగా సన్మానించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు భట్టు సుధాకర్, కన్వీనర్ భువనగిరి శ్రీనివాస్, గుడికందుల శ్రీనివాస్, కొత్త మోహన్, జైశెట్టి రాజశేఖర్, నూనె రాధాకృష్ణ, ఎర్ర రంజిత్ కుమార్, మానుక సంతోష్, బేతి కృష్ణారెడ్డి, కొత్తపల్లి శ్రీనివాస్, కొత్తపల్లి నాగభూషణం, భట్టు అరుణ్ కుమార్, ఎన్నాకుల అశోక్, రావికంటి రాములు, సామాజిక కార్యకర్త తోట రామచంద్రం, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కామేశజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్వితా నిత్యమకుటాకారి సంచన్నా నమజ్జనతమో గుణావగత్రయ ప్రభాత సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియా స్వతంత్రా సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య నటేశ్వరి నిత్యా జగదధిష్టానా ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియాలయకరి లజ్జారంభాది వందితా భవదా వసుధా వృష్టి పాపారణ్య దవానలా దౌర్భాగ్యతూల బాతూల జరద్వాతర విప్రభా భాగ్యాబ్ధి చంద్రికా భక్త చిత్రకేకి ఘనా ఘనా రోగ పర్వత దంబోలి మృత్యుదారు కుటారికా మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశనా సురనిషూదిని క్షరాక్షరాత్మికా సర్వలోకేశి విశ్వధారిణి త్రివర్గదా త్రిసుభగా త్రయంబికా త్రిగుణాత్మికా స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతిః ఓజోవతి జ్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రతా దురారాధ్యా దురాధర్ష పాటలీ కుసుమ ప్రియా మహతి మేరు రూపా విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూపా పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణీ నస్తరాజదో త్రిపురేశీ జయత్సేనా నిస్త్రైగుణ్యా పరాపరా కామరూపిణి కళానిధి కావ్య కళా రసజ్ఞా రససేవతి పుష్టా పురాతన పరమాణో పరాపరా పాశహస్తా పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తా నిత్య తృప్తా ముని మానస హంసికా సత్య బ్రహ్మాణి బ్రహ్మ జననీ బహురూపా ఉదాచితా ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠ రూపిణి విశృంఖలా వివిక్తస్థా వీరమాతా వియత్ప్రసూ ముకుందా ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి వామజ్ఞా భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని చంద్రసారా శాస్త్రసారా మంత్రసారా తలోదరి ఉదార కీర్తి రుద్దామ వైభవావర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపనిషదుద్గుష్ట శాంచతీత కళాత్మికా గంభీరా గగనాంతస్థ గర్వితా గానలోలుపా కల్పన కనక తాటంకా లీలా విగ్రహ రూపిణి అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాజ బహిర్ముఖ సుదుర్లభ త్రివర్గ నిరాలంబ స్వాత్మా రామా సుధాస్మృతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞ ప్రియా యజ్ఞకర్త్రి యజమానస్వరూపిణి వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యానాదరూపిణి విజ్ఞానార్థస్వరూపిణి సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని ప్రగల్భా పరమోదార పరామోదా మనోమయీ వ్యోమకేశీ విమానస్థా వజ్రిణి వామకేశ్వరి పంచయజ్ఞ ప్రియా పంచప్రేతమచ్చాదిశాయిని పంచమీ పంచభూతేషి పంచసంయోగిని ధర్మవర్ధిని లోకాదినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్యా సువాసి లోక ఉజాగర రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగే కంచన వరణ విరాజ సువేష ఆనన కుండల కుంచిత కేశ ఆసవజ్ర ఔర్ధజ విరాజై కాంతే మూజ शंकर सुवन केसरी నందన మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జలావా భీమ రూప ధరి అసుర సంహారేంద్ర के काज समारे राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। सीता राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। लाय सजीवन लखन जियाए रघुपति किन्हीं बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई। सहस वदन तुमरो यश गावै अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीशा नारद शारद सहित अहीशा। यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सके हाथे। तुम उपकार सुग्रीवहि कीन्हा राम मिलाया राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण भय सब जग जाना। युग सहस्र योजन पर भानु लील्योताहि मत फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहे जलधि दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की। सीताराम जय बोलो हनुमान की। राम दुआरे तुम శ్రీచక్రధారిణి ఆనందదాయిని నాదస్వరూపిణి జ్యోతి ప్రకాశిని ఓంకార రూపిణి శ్రీలలిత రూపిణి శ్రీలలిత రూపిణి ఓంకార రూపిణి శ్రీలలిత.
అంబా భవాని జగదంబా భవాని. అంబా భవాని జగదంబా భవాని. అంబవాణి అంబా భవాని.
భక్షణం ఉమాసుతం.
లో పాల్గొని మరి మన అభయాంజనేయ స్వామి ఆలయానికి ఉన్నటువంటి గుర్తింపును మరి ఇంకా అది చిరస్థాయిగా ఉండే విధంగా మీ అందరూ సహకరించాలని ఇక్కడికి విచ్చేసినటువంటి మాతలకు భక్తులకు ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం. మరి రేపటి రోజున మీ అందరికీ రేపు ఎల్లుండి రోజున ఉన్నటువంటి కార్యక్రమాల గురించి వెనుక అద్దాల మండపంలో ఉయ్యాల సేవ సమయంలో యొక్క కార్యక్రమ నిర్వాహకులు శ్రీ భువనగిరి శ్రీనివాస్ గారు వివరాలన్నీ తెలియజేస్తారు. మరి ఈ రోజు యొక్క పల్లకి సేవ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. ఈ రోజు పల్లకి సేవ చేసుకునే భక్తులు మరి సతీ సమేతంగా అమ్మవారి సన్నిధికి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
గురుదేవో మహేశ్వర గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
మన లలితామాతకు ఉయ్యాల సేవ చేద్దామమ్మా. ఉయ్యాల సేవ చేద్దామమ్మా. మన లలితామాతకు ఉయ్యాల సేవ చేద్దామమ్మా. ఉయ్యాల సేవ
ఉయ్యాల సేవ చేద్దామమ్మా. మన లలితామాతకు ఉయ్యాల సేవ చేద్దామమ్మా. మన లలితామాతకు ఉయ్యాల సేవ ఉయ్యాలో
కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఒక పరబ్రహ్మ స్వరూపం, అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మ మన కృష్ణానగరంలో ఒక అభయ ఆంజనేయ స్వామిగా, ఒక పంచాయతనంగా, ఒక ముగ్గురమ్మల మూల పుటమ్మగా వెలసి మన యొక్క అందరి కోరికలు నెరవేరుస్తుంది. ఆ శ్రావణ మాసం విశిష్టత ప్రత్యేకం ఏమిటి అంటే, దక్షిణాయనం ఎప్పుడైతే ప్రవేశిస్తుందో శ్రావణ మాసంలోని అన్ని పండుగలు ప్రారంభమవుతాయి. ఒక వరలక్ష్మి వ్రతం, ఒక రాఖీ పౌర్ణమి, దాని తర్వాత వచ్చేటువంటి దక్షిణాయనంలో వచ్చేటివి ఒక కంకణాల తదియ అనే అమ్మను, దాని తర్వాత వినాయక చవితి, దసరా నవరాత్రులు, దాని తర్వాత దీపావళి. ఇలా చెప్పుకుంటూ పోతే దక్షిణాయనంలో ఉన్నటువంటి ఒక పండుగలు ఎప్పుడు ఉండవు. ఎందుకోసం అంటే దక్షిణాయనం ప్రారంభమైనప్పుడు యముడి యొక్క దంష్ట్రలు బయటకు వచ్చి వాటి నుంచి మన నుంచి మనను కాపాడుకోవడానికి ఒక శక్తి స్వరూపిణి అవసరం కనుక ఆషాఢ మాసంలో పోచమ్మ తల్లి యొక్క బోనాలు అని మనం మొన్న చేసుకున్నాం. సరే, మనం మన ఇళ్లలో మనం బోనం తీయకపోయినా అమ్మ దగ్గరికి వెళ్ళి ఏదో పుట్నాలో బెల్లమో బెల్లం అన్నమో ఏదో సమర్పించుకొని వస్తాం. అక్కడి నుంచి ప్రారంభమయ్యే దక్షిణాయనం అది ఉపాసన కాలంగా చెప్తుంది కనుక ఒక్కళ్ళం చేస్తే పూజ అవుతుంది, ఇద్దరం చేస్తే కుటుంబ సభ్యులు కలిసి చేస్తే వ్రతం అవుతుంది, అందరూ కలిసి చేస్తే ఉత్సవం అవుతుంది. కనుక అటువంటి ఉత్సవంలో అందరూ పాలు పంచుకోవాలి. అందరికీ అగరబత్తులు వెలిగితే వాసన అందరూ పీల్చుకోవచ్చు. కనుక ఎక్కడైతే భగవంతుని యొక్క నామస్మరణ జరుగుతుందో ఆ భగవంతుని యొక్క నామస్మరణ ఎంత గొప్పది అనేది మీకు అందరికీ తెలుసు. మనం చదువుకుంటూ పోతాం. ఒక్కటే ఒక క్షణం ఆలోచిస్తే చాలు. మనం శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి 30 రోజులలో 3 నామాలు తీసుకోండి రోజు. ఒకసారి మనసులో తలుచుకోండి. శ్రీమాత అంటే ఏమిటి? మాత అంటే అందరికీ తెలుసు, పెద్ద దానికి సంస్కృతం తెలవాల్సిన అవసరం ఏం లేదు. మాత అంటే తల్లి. తల్లి ఏ విధంగా ఉంటుందో, పిల్లడు ఏడుస్తున్నాడు దగ్గర తీసుకుంటుంది, దగ్గరికి ఇస్తుంది. అదే తల్లి ఏం కావాలో ఇస్తుంది. అదే తల్లి ఏ కొడుక్కి కానీ ఏ బిడ్డకు కానీ ఏ సమయంలో ఏది ఇవ్వాలో అది ఇస్తుంది. వాడు ఏడ్చినంత మాత్రాన్ని ఇవ్వదు. కనుక ఒక శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, ఆమె మహారాణి ఎక్కడ కూర్చుంటుంది? సింహాసనం పైన కూర్చుంటుంది. ఎట్లా ఉంది అమ్మ యొక్క అమ్మను చూడాలన్నా అయ్యను చూడాలన్నా ఒక నియమం చెప్తారు. అమ్మను చూడాలంటే తల నుంచి పాదాల వరకు చూడాలి, అయ్యను చూడాలంటే పాదాల నుంచి తల వరకు చూడాలి. కనుక సుధా సింధోర్ మధ్య సౌందర్య లహరిలో అమ్మవారి యొక్క అందాన్ని వివరిస్తూ శంకర భగవత్పాదులు చెప్తారు. కబరీ బంధం నుంచి ప్రారంభమవుతుంది. ఆ శ్రీ మహారాజ్ఞి కబరీ బంధం వేసుకుని దానిపైన చుట్టూ ఉండేటువంటి ఒక ముత్యాల పేరు, ముత్యాల పేరు నుంచి వేసుకున్న గురల నుంచి వచ్చేటువంటి ఒక సుగంధ పరిమళం, అమ్మవారు పెట్టుకున్నటువంటి ఒక బొట్టు, కళ్ళకు ఉండేటువంటి ఒక కాటుక, ముక్కుకుండే ముక్కు పుడుక, ఆ ముక్కుకు వేలాడే ముక్కల, దానిపైన అందంగా ఉండే అమ్మవారి యొక్క పెదవులు, ఆ పెదవులతో ఉండేటువంటి ఒక మూడు గీతలు, దాని కింద అమ్మవారి యొక్క ముత్యాల హారం, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఊహించుకుంటూ కొణకాంచీరామ నడుము కట్టుకున్నటువంటి యొక్క ఆ ఒడ్డానం మనం మన స్త్రీలో, సువాసనలో, తల్లులో, అక్కలో కట్టుకుంటే నడుస్తుంటే శబ్దం అవుతుంది. కానీ అమ్మవారికి ఉండేటువంటి ఒక వడ్డానానికి ఉండే గజ్జలు నిరంతరం ఎప్పుడు చప్పుడు చేస్తూనే ఉంటాయి. కాంచీరామ అని అట్లా అమ్మవారి వైభవాన్ని ఒక్కొక్కటి మనం ఊహించుకొని పారాయణం చేస్తే ఆ పారాయణ వారి కళ్ళలో మెరుస్తే చాలు, ఆమె యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన పైన ఉంటుంది. ఎందుకోసం ఈ సత్సంగం పెట్టినాడంటే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. మళ్ళీ తల్లి గర్భంలో 9 మాసాలు మనం అవస్థ పడకుండా ఉండాలి అంటే 86 లక్షల జీవరాశుల్లో పుట్టినటువంటి ఒక మనిషికి ఉండేటువంటి ఒక జ్ఞానం ఏ జంతువుకు ఉండదు కనుక అటువంటి జ్ఞానంతో పుట్టినందుకు మన జన్మ సార్థకతం చేసుకోవడానికి పరమాత్ముడు ఎన్నో పెట్టినాడు. అందులో ఇది ఈ ఉత్సవంలో పాల్గొనే మీకు అందరికీ అవకాశం కల్పించిన సేవా సమితికి, అటు అమ్మ యొక్క పరిపూర్ణ అనుగ్రహ విశేషాలందరిపైన ఎట్లాగైతే వర్షం పడుతుందో దాన్ని వద్దు అని ఎట్లాగైతే అమృత వర్షాన్ని అమ్మ కురిపించి మన మనస్సులో ఆమెకు ఉండేటువంటి స్థిరమైన స్థానాన్ని మన మనసులో ఏర్పరిచి మనలో ఉండేటువంటి దుర్గుణాలను తీసివేసి, ఎందుకంటే ఆమెనే 10 అవతారాలు ఎత్తాలంటే ఆమె గోర్ల నుంచి వచ్చినాయి ఆ అవతారాలు. అటువంటి అవతారాలు ఎత్తి ఎంతో మంది రాక్షసులను సంహారం చేయడానికి ఆజ్ఞ ఇచ్చినటువంటి ఒక తల్లి ఎట్లా అంటే మధ్య బ్రహ్మాండ మండల, మనం నామం చెప్తూ పోతుంటాం. మధ్య బ్రహ్మాండ మండల అంటే మంచి ఉదాహరణ చెప్తారు. మన ఇంట్లో గులాబ్ జామ్ పాకం చేసుకున్నాం, పాకం చేసుకుంటే దాంట్లో గోళిచ్చిన వాటిని ఏమంటారు, అవి పాకంలో వేస్తేనే దానికి రుచి, దానికి లేకపోతే దానికి బట్టి రుచి ఎట్లాగైతే రాదు. అమ్మవారు ఉద్భవించినటువంటి అమ్మవారు ఉద్భవించేటప్పుడు ఉద్యద్భాను సహస్రావ చతుర్బాహు సమన్విత, సూర్యుడి యొక్క కాంతి ఉదయం ఎట్లాగైతే వస్తుందో అట్లా అమ్మవారు ఉదయించిన తర్వాత అమ్మవారి నుంచి వచ్చే ఆ ప్రసారంలో బ్రహ్మాండాలన్నీ మునుగుతూ తేలుతూ ఉన్నాయి. అటువంటి బ్రహ్మాండాలు ఎన్ని ఉంటాయి అంటే అనేక కోటి బ్రహ్మాండ నాయకి అని ఆమెకు పేరు. మరి లలితా సహస్రనామం ఉద్భవించడానికి అందులో ఉండడానికి ఆ వైభవం అంతా మీరు రోజు చదువుతున్నారు కనుక ఒక్క అర్థాన్ని మనం మనసులో పెట్టుకొని చదివితే ఆ అర్థం మన కళ్ళ ముందు మెలిగితే అమ్మ నిజంగా మనందరి దగ్గరనే ఉంటుంది. ఎప్పుడు 6 గంటలకు వచ్చినారు నేను చెప్పే ఈ శుద్ధి అంతా మీకు అవసరం లేదు, మీరందరూ జ్ఞానులు కనుక ఏదో అమ్మవారి ముందు మనకు తెలిసిన 4 మాటలు అమ్మకి అయితే ఏమైనా కరుణిస్తుందేమో అనే ఉద్దేశం చేత చెప్పడమే తప్ప మీ అందరికీ అమ్మ వైభవం తెలియంది కాదు, అమ్మ మీకు కొత్త కాదు. ఎందుకంటే మీలో ఉన్నది కూడానే అమ్మ కనుక అటువంటి అమ్మ యొక్క ఆశీపూర్వకమైనటువంటి ఒక దృష్టి మనందరిపైన ఉండి ఆలయం సంకల్పించినటువంటి 30 రోజుల కార్యక్రమం నిర్విఘ్నంగా అమ్మ జరిపించాలని, అందరికీ ఆయురారోగ్య భోగభాగ్యాలు సిరి సంపదలు ఇవ్వాలని అమ్మను ప్రార్థన చేస్తూ, జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, ఈ మొట్టమొదటి రోజున జరిగే ఈ సేవలో పాల్గొనేందుకు అవకాశం కల్పించిన సేవా సమితికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలని కోరుతూ జై.
శ్రావణ మాసం ఈ రోజు శుక్రవారంతో ప్రారంభమవడం మనకు చాలా అదృష్టంగా మన ఇందులో భాగంగా ఇంటింట లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమం అనే గత 15 సంవత్సరములుగా మనమందరం కూడా విజయవంతంగా కలిసికట్టుగా మాతలది దాతలది అందరి కోఆపరేషన్, ఒకరి ఒకరి కోఆపరేషన్తో విజయవంతంగా నిర్వహించుకున్నాము. అలాగే ఈ సంవత్సరము 16 సంవత్సరం ఈ రోజున మొదలవుతుంది. నుంచి మొదటి రోజు 16వ సంవత్సరం పారాయణం చేసుకుంటున్న ఇంటింట పారాయణం చేసుకున్నటువంటి ఇంటి యజమానులు మన ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించుకో ప్రతిరోజు కూడా చెప్పుకోవడం జరిగింది. మనకు ఇంటింట లలిత పారాయణము మీరు అప్పటికే వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నారని చెప్పడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం పారాయణం చేసి కూడా మనకి ఆహ్వానం పలికినారు. వారి యొక్క నేను చెప్పిన ఇంటి యజమాని వాళ్ళు ఇక్కడ ఉన్నట్టయితే వచ్చి స్టేజ్ మీదకి ఆహ్వానం చెప్పండి.